Welcome to Sasi T V, నేను మీ పవన్. ప్రజెంట్ అయితే మనము శంకరపల్లి పోలీస్ స్టేషన్ దగ్గ- దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడే లోపలైతే వర్షిణి ఉన్నట్లయితే తెలుస్తుంది. వర్షిణితో వాళ్ళ పేరెంట్స్ని కూర్చోబెట్టి ఆ సిఐ గారు అయితే మాట్లాడడం జరుగుతుంది. సో చూశారు కదా, పేరెంట్స్ అయితే బయటకు వచ్చారు ఇప్పుడే. ఆ లోపల ఏం మాట్లాడారు ఏంటి అనేసి క్లియర్గా చెప్తాం మాట్లాడుకుంటే, ప్రజెంట్ అయితే వర్షిణి అయితే నిజంగా నేను మా పేరెంట్స్తో వెళ్ళను అని చెప్పేసి కరాఖండిగా చెప్పేసినట్టయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఆ, తను మేజర్ కాబట్టి పేరెంట్స్తో వెళ్ళను అన్నది కాబట్టి పోలీస్ వాళ్ళు కూడా భయపడుతున్నారు. సో ఎందుకంటే మంగళగిరి పోలీస్ స్టేషన్ వాళ్ళని, మంగళగిరి పోలీస్ వాళ్ళని పిలిపించి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత వర్షిణిని పంపించే అవకాశాలు అయితే తెలుస్తున్నాయి. ఇప్పుడు పెంచిన పెద్దన్న కూడా ఇక్కడే ఉన్నారు, మీరు క్లియర్గా చూడొచ్చు. అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు, వెళ్ళి మాట్లాడి రావడం జరిగింది. మనం తెలుసుకుందాం అసలు క్లియర్గా ఏం మాట్లాడారు ఏంటి అని చెప్పేసి మేము క్లియర్గా చెప్తాను. చెప్పాను కదా ఇందాకలే చెప్పాను, పోలీస్ వాళ్ళు అయితే సిఐ మాట్లాడారు కదా మీతో. సో క్లియర్గా పేరెంట్స్ పిలిపించి వర్షిణి గారిని కూడా పిలిపించారా? ఆ, పిలిపించారు. పేరెంట్స్ ముందు కూర్చోబెట్టి అందరి ముందు ఉండి మాట్లాడడం జరిగింది. అసలు ఏం మాట్లాడింది, వీళ్ళు ఏం చెప్పారు, వర్షిణి ఏం చెప్పిందో క్లియర్గా అడిగి తెలుసుకుందాము. సో చెప్పండి అండి, ఏ- ఏమన్నది వర్షిణి ముందుగా ఆ సార్ ఏం చెప్పాడు మీకు?
సార్ అడిగారు, అమ్మ ఎవరు ఎవరు వీళ్ళు అన్న అడిగారు.
ఫస్ట్ మీరు ఎలాగనే సార్ ఏం మాట్లాడాడు?
సరే ఆ పిల్ల మీతో వస్తాకి ఇష్టపడతలేదు, ఇక్కడే ఉంది కూర్చొని మాట్లాడదాం అన్నాడు.
ఉమ్. ఉమ్.
సరే కూర్చున్నాము.
ఉమ్.
సరే పిల్లని పిలిపించారు.
ఉమ్.
పిలిపించాక పిల్లని కూర్చోమన్నారు.
ఉమ్.
అమ్మ వీళ్ళు వీళ్ళు ఎవరు అన్నారు.
ఉమ్.
మా డాడీ మమ్మీ అని అంది.
డాడీ మమ్మీ ఏం చెప్పింది? ఉమ్.
ఫేస్ ఓపెన్ చేస్తారా?
చేయరు బయట. ఎటుపోయింది?
అదిగో లోపల ఉంది.
ఉందా? నాకు కూడా పంపి మళ్ళా, సరేనా?
ఫేస్ ఓపెన్ చేస్తారా?
చేయరు బయట. ఎటుపోయింది?
అదిగో లోపల ఉంది.
ఉందా? నాకు కూడా పంపి మళ్ళా, సరేనా?